హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నారాయణరావు అమ్మవారికి అక్షయ చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి పూజ చేసి అందరికీ ఆ ప్రసాదాన్ని పంచగానే అందరూ ఆ ప్రసాదం స్వీకరించి, అబ్బా అద్భుతంగా ఉందమ్మా, ఇంతకు ముందులాగే ఉంది, అదే రుచి అదే వాసన, కొంచెం కూడా తేడా లేదు అని ఊర్లో వాళ్ళందరూ కూడా మెచ్చుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇక మాటలు విన్న అవని చాలా ఆశ్చర్యపోతూ అక్షయ వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరో ఆవిడ, చిన్న కోడల చేతి మహిమ మరి ఏ కోడలికి రాదమ్మ గారు అని అంటూ ఉండగా, చేయి కాలినా నా చెల్లెలు ప్రసాదం చేసి మీ కుటుంబం పరువు నిలబెట్టింది, ఇప్పుడు ముక్కు పుడకని ఇచ్చేయండి అని సుజాత అడుగుతుండగా ఇక ఊరందరూ కూడా అవునమ్మా అవని గారికి ముక్కు పుడకని ఇవ్వాలి ఇవ్వాలి అరుస్తూ ఉంటారు. ఇక వేదవతి నాకు ఎటువంటి అభ్యంతరం లేదని ముందే చెప్పాను కదా అని చెప్పేసి అంటూ వెంటనే అవని తీసుకోమ్మా అని ముక్కు పుడకని వేదవతి అందజేస్తూ ఉండగా, ప్రసాదం తయారు చేసి ఆ వంకతో ముక్కు పుడకని తీసుకోవాలన్న స్వార్థం నాకు లేదని నేను ముందే చెప్పాను కదా అత్తయ్య, ఇది మీ దగ్గర ఉంచండి, అది చేరవలసిన సమయంలో చేరవలసిన వాళ్ళ దగ్గరికి చేరుతుంది అని అవని చెప్పడంతో ఇక వేదవతి ఏం మాట్లాడలేకపోతుంది. ఇక అందరూ కూడా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక తర్వాత కృష్ణతో నిహారిక, అక్షయ్ని దొంగం చేశాం, అవనిని ప్రసాదం చేయకుండా కరెంట్ షాక్ కొట్టించాం, అయినా సరే ప్రసాదం చేసేసింది, ఊరందరిలో గొప్పదైపోయింది అని అంటూ ఉండగా, వాళ్ళకి ఓటమి మనకి విజయం అనుకున్నాం, రివర్స్ అయిపోయింది అని కృష్ణ అంటాడు. ఇంకేం చేయలేమా అని శౌర్య అడుగుతుండగా, ఆ చేయగలం అని కృష్ణ అంటుంటే, మరి ఇంకేం చేయగలం అని శౌర్య అడుగుతుండగా, నోరు మూసుకొని ఇంటికి బయలుదేరదాం అని కృష్ణ చెప్తూ ఉంటాడు. మనకి ఆ పొట్టేలు కూడా సహాయం చేసింది కానీ అక్షయ తప్పించుకుంది కృష్ణ, అక్షయ దగ్గర ఒక పొట్టేలు ఉంది, మనం సిటీకి వెళ్ళాక దాన్ని పెద్దమ్మ గుడిలో వేట వేసి బిర్యానీ వండుకొని తిందాం అని శౌర్య చెప్తూ ఉండగా, నువ్వు పెద్దయితే ఇంకెలా తయారవుతావో అని భయంగా ఉంది బంగారం అని కృష్ణ అంటాడు. ఇక నిహారిక కూడా శౌర్య అన్నట్టు సిటీకి వెళ్ళాక ఆ పొట్టేల్ని వేసేద్దాం అని అంటూ ఉండగా వెనక నుంచి ఒక పొట్టేలు వచ్చి శౌర్యని ఒక కుమ్ము కుమ్ముగానే శౌర్య వచ్చి నిహారిక మీద పడుతుంది. ఇక ఇద్దరు ఒకేసారి కింద పడిపోవటంతో కృష్ణ ముందు శౌర్యని పైకి లేపి నిహారికను కూడా పైకి లేపి బంగారం పొట్టేలు గుద్దింది అని కృష్ణ చెప్తూ ఉండగా, ఏం పోయే కాలం వచ్చింది నీకు, ఎందుకు గుద్దావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇక పొట్టేలు అమే అని అరుస్తూ ఉంటుంది. ఈ కృష్ణ పొట్టేల్ని వేసేద్దాం, మరి మరో పొట్టేల్ని మనం వేసేద్దామని అనుకున్నాం కదా, అందుకే అది దాని తరపున దండయాత్ర జరిపింది అని కృష్ణ అరుస్తూ ఉంటాడు. అవని అక్ష ఇద్దరు వచ్చి నవ్వుతూ ముగ్గురికి ముగ్గురు సరిపోయారు, చూడముచ్చటైన కుటుంబం, బాగా కాలినట్టుంది అని అవని అడుగుతూ ఉంటుంది. నిహారిక కింద పడ్డప్పుడు అక్కడ దీపం వెలిగించి ఉంటుంది. ఆ దీపానికి తన చేయి తగలటం వల్ల నిహారిక చేయి కూడా కాలుతుంది. దాని గురించే అవని అడుగుతూ ఉంటుంది. కృష్ణ నీ మాటలకి ఇంకో వైపు కాలుతుంది అని అంటూ ఉండగా, చేసిన పాపాలు ఊరికే పోవు, ఈ రకంగా పనిష్మెంట్ ఇస్తూ ఉంటాయి, ఇంకోసారి వాటి గురించి ఏమీ అనకండి, ఈసారి కుమ్మిందంటే ఎక్కడ పడతారో ఏంటో అని వార్నింగ్ ఇచ్చి ఇక అవని అక్షయాన్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో పెద్దరాజు వసంత అమ్మవారి దగ్గర నిలబడి, అమ్మా నేను చేసిన వెధవ పనుల వల్ల నా కళ్ళు పోయాయి, మంచి పనులు చేయటం వల్ల చూపు తిరిగి వస్తుందని కోయిదార చెప్పిన దగ్గర నుంచి మంచి బాలుల్లా ఉంటున్నాను, అయినా చూపు రావట్లేదు, సినిమాలు చూడలేకపోతున్నాను, ఇంట్లో జరిగే సీన్లు చూడలేకపోతున్నాను, పుట్టినప్పటి నుంచి వీడియో పోతే పర్వాలేదు కానీ మధ్యలో పోతే చాలా కష్టం తల్లి, దయచేసి నా గురించి కొంచెం ఆలోచించు అని పెద్దరాజు అమ్మవారిని వేడుకుంటూ ఉండగా ఇక వసంతి కూడా ఈయనకి త్వరగా చూపొచ్చేలా చేయి తల్లి, ఇంట్లో సామాన్లన్నీ పగలగొడుతున్నాడు అని వసంత అంటూ ఉంటుంది. అంతలో నిహారిక అక్షయ వచ్చి అమ్మవారిని వేడుకోవడం కంటే ఇంకా మంచి పనులు నువ్వు చేయన్నయ్యా, నీకు ఖచ్చితంగా చూపు తిరిగి వస్తుంది అని అవని అంటూ ఉండగా మేడం చెప్పినట్టు మీరు మంచి పనులు చేయడంతో పాటు అమ్మవారిని కూడా ఇలాగే వేడుకోండి, మీకు తిరిగి చూపు వస్తుంది. దైవం ఊరికే శిక్షించదు, మీలో మార్పుల కోసం పరీక్షలు పెట్టింది, మీకు కళ్ళొస్తాయిలేండి అని అక్షయ కూడా చెప్తూ ఉండగా ముక్కు పుడకని దొంగిలించిన నువ్వు నాకు బుద్ధులు చెప్తున్నావా అని పెద్దరాజు అడుగుతూ ఉండగా అంతలో శ్రీకర్ వచ్చి ఇలాంటి నోటు దుడుసు వల్లే నీకు ఇలా జరిగింది, కొన్ని విషయాల్లో నిజాలు తెలియకుండా నోరు జారకూడదు, చిన్న పిల్ల నీకు మంచి మాటలు చెప్తుంటే నువ్వు బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నావు అని అరుస్తూ ఉండగా ఇక వసంత నీకు కళ్ళు రాకపోతే వచ్చే నష్టం ఏమీ లేదు కానీ వెళ్దాం పదండి అని అంటూ పెద్దరాజుని తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని అందరూ వెయిటింగ్ లో ఉన్నారు, బయలుదేరదామా అని అడుగుతూ ఉండగా మీరు బయలుదేరండి మేడం, నేను మా తాత దగ్గరికి వెళ్తాను అని అక్షయ చెప్తూ ఉండగా సరే అని చెప్పేసి అవని చాలా ప్రేమగా అక్షయాన్ని ముద్దు పెట్టుకుని బాయ్ అని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ కూడా అలాగే అవని చేసినట్టు అక్షయాని చాలా ప్రేమగా ముద్దు పెట్టుకొని ఇద్దరు కూడా అక్షయకి బాయ్ చెప్పి వెళ్ళబోతూ ఉండగా అక్కడికి నారాయణరావు రావడంతో వస్తామండి అని చెప్పేసి అవని శ్రీకర్ వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే అక్షయ సార్ని మేడంని తొందరగా కలుపు, ఇద్దరిని ఒకే ఇంట్లో ఉంచు అని అక్షయ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉండగా అమ్మ అక్షయ బయలుదేరదామా అని అడుగుతూ నారాయణరావు అక్షయాన్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక తర్వాత అవని స్కూటీ వేసుకుని నారాయణరావు ఇంటి ముందుకు వచ్చి అక్షయ అమ్మవారికి ప్రసాదం చేసిన విషయాన్ని తలుచుకుంటూ ఇక సంతోషంగా లోపలికి వెళ్లి నారాయణరావు గారు అని పిలుస్తూ ఉండగా ఇక నారాయణరావు శాంత ఇద్దరు వచ్చి రామ్మ కూర్చో అని పిలుస్తూ ఉంటారు. పర్లేదండి, మీతో ఒక విషయం అర్జెంటుగా మాట్లాడదామని వచ్చాను అని అవని అంటుంది. ఏంటమ్మా అది అని అడుగుతుండగా అక్షయ సామాన్యమైన పాపలా కనిపించట్లేదండి, అక్షయ దగ్గర ఏదో శక్తి ఉందని నాకు అనిపిస్తుంది అని అవని అంటుంది. ఎందుకు అలా అంటున్నావమ్మా అని శాంత అడుగుతుండగా నిన్న అమ్మవారి ప్రసాదం ఎవరు చేశారు అనుకుంటున్నారు అని అవని అడుగుతుండగా నువ్వే చేసావు కదమ్మా అని నారాయణరావు అంటూ ఉండగా కాదండి అక్షయ చేసింది అని అవని చెప్పడంతో నారాయణరావు శాంత ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏంటి అని అడుగుతుండగా అవునండి, స్వయంగా అక్షయనే ప్రసాదం చేసింది, నేను చేశాను అని అందరి ముందు అబద్ధాలు చెప్పింది. ఆ సమయంలో అక్షయ మాటలకి అడ్డు చెప్పలేకపోయాను అని అవని చెప్తూ ఉండగా అమ్మవారి ప్రసాదం తను చేయగలిగిందా, వింతగా ఉందమ్మా అని శాంత అంటుంటే ఆ ప్రసాదం చేయటం అంత సులభం కాదండి, దానికి పెద్ద చరిత్ర ఉంది. అత్తయ్య లాంటి జాతకం కలవారు కానీ లేక నేను కానీ చేయగలం, ఇంకొకరికి అది సాధ్యం కాదు. ఆ విషయం నిన్న మీకు గుడిలో అర్థమై ఉంటుంది అని అవని అడుగుతుండగా అవునమ్మా, అది సామాన్యమైన ప్రసాదం కాదు, సామాన్యుల వల్ల అది సాధ్యం కాదు, మరి అక్షయ్ వల్ల ఎలా అయింది అని నారాయణరావు అడుగుతూ ఉంటాడు. అమ్మవారు తనతో చేయించడం ఏందో చాలా చాలా వింతగా ఉంది, ఇప్పటికీ నేను ఈ విషయం ఎవరితో కూడా చెప్పుకోలేదు, మీతో చెప్పుకోవాలి అనిపించింది అని అవని అంటుంది. ఈ సందర్భంలో నీతో కొన్ని విషయాలు చెప్పుకోవాలమ్మా. అక్షయ మా ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి కొన్ని విడ్డూరాలు జరుగుతూ వస్తున్నాయి. మొదటిసారి నూనె పోయని దీపాలు వెలిగాయి. అప్పుడు అనుకున్నాం ఆ పాదం ఏదో మహిమగల పాదం అని. ఒకరోజు పాల కోసం అలమటించినప్పుడు మాకు పాలు దొరకకుండా పోయినప్పుడు ఏం జరిగిందంటే అని ఆ రోజుని తలుచుకుంటూ నారాయణరావు చెప్తూ అప్పుడే అనుకున్నా అమ్మవారి కాపుదల అక్షయ మీద చాలా ఉంది అని. అలాంటివి చాలా వింతలు జరిగాయమ్మా, అక్షయ ఖచ్చితంగా కారణ జన్మురాలు అనిపిస్తుందమ్మా అని నారాయణరావు శాంత చెప్తూ ఉండగా ఇక ఈ మాటలన్నీ విన్నా అవని చాలా ఆశ్చర్యపోతూ అలాంటి అద్భుతమైన కారణ జన్మురాల్ని వదులుకోవడానికి ఆ తల్లి మనసు ఎలా ఒప్పుకుంది, ఆ తండ్రి చేతులు ఎలా వదులుకున్నాయి అని అవని అడుగుతుండగా మాకు అర్థం కాని విషయం అదేనమ్మా అని శాంత అంటుంది. నారాయణరావు గారు, అక్షయ ఖచ్చితంగా ఏదో గొప్పింటికి సంబంధించిందే అయి ఉంటుంది. అందుకే ఒక పని చేద్దాం, అక్షయ ఫోటో పేపర్లో వేద్దాం, అక్షయ ఏ విధంగా మీ దగ్గరికి చేరుకుందో వివరంగా రాయిద్దాం, ఖచ్చితంగా తన తల్లిదండ్రుల గురించి తెలుస్తుంది, అక్షయకు మంచి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. అలా పేపర్లో వేయించడానికి మీ నుంచి కొన్ని వివరాలు కావాలి. అక్షయ మీకు ఎప్పుడు దొరికింది, ఏ వారం దొరికింది, ఏ మాసంలో దొరికింది, ఏ విధంగా దొరికింది అన్న వివరాలు మీరు చెప్పాలి. ఆ వివరాలే అక్షయ తల్లిదండ్రులు ఎక్కడున్నా ఎవరైనా తన దగ్గరికి రప్పించగలుగుతాయి అని అవని అడుగుతూ ఉండగా చెప్తానమ్మా అని చెప్పేసి అంటూ అక్షయ నాకు ఎప్పుడు దొరికిందంటే అని చెప్పబోతూ ఇక ఆకాశంలోంచి తన జన్మ రహస్యం ఒక దైవ సంకల్పం, దైవాన్ని మీరి ఆ విషయం తన తల్లి తెలుసుకున్నచో తన తల్లికి ప్రాణగండం తప్పదు అని ఆకాశంలోంచి అమ్మవారు చెప్పిన విషయాన్ని తలుచుకుంటూ నారాయణరావు ఆగిపోతాడు. ఎందుకు ఆగిపోయారు చెప్పండి, చెప్పడానికి ఏదైనా అభ్యంతరం ఉందా అని అవని అడుగుతుంటుంది. ఇక నారాయణరావు ఉందమ్మా, అది దైవ రహస్యం అని మనసులో అనుకుంటూ ఉండగా ఏమైంది, పెదవుల మీదకి వచ్చిన మాటలు ఎందుకు ఆగిపోయాయి, అందులో ఏదైనా రహస్యం ఉందా అని అవని అడుగుతూ ఉంటుంది. అంత పెద్ద రహస్యం ఏమీ లేదమ్మా, నా భయం అంతా ఏంటంటే పాపకు సంబంధించిన రహస్యాలన్నీ అలా పేపర్లో వేయిస్తే పాపని తీసుకుపోవడానికి ఎవరైనా దొంగలు రావచ్చు కదా, ఆ మధ్య కావేరి ఎవరినో పంపించింది కదా, ఆ విధంగా ఎవరైనా వచ్చి తీసుకుపోయే ప్రమాదం ఉంది అని నారాయణరావు అంటుంటే అవునమ్మా, అప్పుడు అక్షయ అన్యాయం అయిపోతుంది, అలాంటి ప్రయత్నాలు వద్దమ్మా, అమ్మవారే అక్షయకు ఏదో దారి చూపిస్తుంది అని శాంత కూడా అనటంతో మీరన్నది కూడా నిజమే, మంచి చేయిపోయి చెడు చేసిన వాళ్ళం అవుతాం. ఇందుకే అక్షయ ఏది అని అవని అడుగుతుండగా వంట కోసం స్కూల్ కి క్యారేజ్ తీసుకుని వెళ్ళింది. ఒకటి మాత్రం నిజమమ్మా, అక్షయ ఇంట్లో పెరగాల్సిన పాప కాదు, ఏదో గొప్పింట్లో పెరగాల్సిన పాప అని నారాయణరావు అంటాడు. సరేనండి, ఇక నేను బయలుదేరతాను అని చెప్పేసి అవని అక్కడి నుంచి వెళ్తూ ఉండగా అక్షయ విషయంలో అవని ఎంతగానో ఆలోచిస్తుంది పాపం అని శాంత అంటుంది. పేపర్లో వేయించడం వల్ల తల్లి ఎవరో అక్షయకి తెలుస్తుంది, అయినా కూడా ప్రాణగండం ఆ తల్లికి తప్పదు, అందుకే నోటిదాకా వచ్చిన మాటలు ఆగిపోయాయి అని నారాయణరావు అంటాడు. అర్థమైందండి, మీరెక్కడ నోరు జారుతారో అని భయపడిపోయాను. అక్షయ లాంటి మంచి బిడ్డకి జన్మనిచ్చిన తల్లి ఎవరో ఎక్కడుంది అని శాంత అంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక శౌర్య చదివే స్కూల్లోకి వెళ్తూ ఉండగా అంతలో అదే సమయంలో అక్షయ కూడా క్యారేజ్ తీసుకుని బంటు కోసమని వెళ్తూ ఉండగా ఇక శౌర్య బాలాటాడుతూ అక్షయం చూసి, ఏ అక్షయ ఇలా రా, ఈ స్కూల్లోకి ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉండగా బంటుకి క్యారేజ్ ఇవ్వడానికి వచ్చాను అని అక్షయ చెప్తూ ఉంటుంది. నీలాంటి వాళ్ళు ఇక్కడికి రాకూడదు అని శౌర్య అంటుంది. నాలాంటి వాళ్ళు అంటే అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఇక నిహారిక చాటు నుంచి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇలాంటి విద్యాలయంలోకి అడుగు పెట్టడానికి అర్హత లేని వాళ్ళు అంటారు అని శౌర్య చెప్తూ ఉండగా నాకు అర్హత లేదు అని నువ్వెలా అంటావు అని అక్షయ అడుగుతుండగా దొంగలకి స్కూల్లో ప్రవేశం లేదు అంటున్నాను. నీలాంటి దొంగలు ఇక్కడుంటే నీలాగా ఇక్కడ పిల్లలు కూడా దొంగల్లాగా తయారవుతారు, మీరు చూసి చెడిపోతారు. అందుకే ప్రతిసారి ఏదో ఒక వంక పెట్టుకుని స్కూల్ దగ్గరికి రావద్దు అని శౌర్య చెప్తుండగా, అలా అయితే ముందు నీ ఫ్రెండ్స్ అందరూ నీకు దూరంగా ఉండాలి అని అక్షయ అంటుంది. ఇక శౌర్య షాక్ అయిపోతూ నాకు దూరంగా ఎందుకు ఉండాలి అని అడుగుతుండ, ఎందుకంటే నీతో ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళ బుద్ధులు మారిపోతాయి అని అక్షయ అంటూ ఉంటుంది. ఏమంటున్నావే నువ్వు అని శౌర్య అరుస్తూ ఉంటుంది. దొంగతనాలు నాకు అలవాట్లేవు నీకున్నట్టు. పల్లెటూరులో ముక్కుపుడక దొంగతనం చేసింది నువ్వు, నేను కాదు అని అక్షయ చెప్పడంతో ఇక ఆ మాట విన్న శౌర్య పక్క నుండి వింటూ ఉన్న నిహారిక ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. నేను కావాలనే మీ గురించి చెప్పలేదు, ఎందుకంటే అక్కడ పరువు పోయేది నీది కాదు, ఆ పెద్ద ఆవిడది. నీ వల్ల ఆ కుటుంబానికి కూడా ఊరందరిలో చెడ్డ పేరు వస్తుంది, అందుకే చెప్పలేకపోయాను. మీ గ్రాని ముందు జనాలందరి ముందు నన్ను ఇరికించావు, అయినా నేను నిజం చెప్పలేదు. ఇంకెప్పుడు అలాంటి పనులు చేయకు, నువ్వు మారాలి, పద్ధతిగా ఉండాలి. మనం ఎదుటి వారికి చెడు చేయాలని చూస్తే అది ఏదో రోజు మనకే ఎదురు తిరిగి చెడు చేస్తుంది. తప్పు జరిగిపోయింది, క్షమించమని మీ అమ్మవారిని వేడుకో, క్షమించేస్తుంది అని అక్షయ్ చెప్తుండగా, నువ్వు నాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు అని శౌర్య అరుస్తూ ఉంటుంది. మంచి మాటలు చెప్పడం నా ధర్మం, వినకపోతే నీ కర్మ. ఈసారి అలాంటి పనులు చేసావంటే నేను ఎదిరించడానికి కూడా నేను వెనకాడను అని అక్షయ అంటూ ఉంటుంది. ఇక నిహారిక మాత్రం పక్క నుండి ఆ మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది.